Welcome to Jyothi kitchen style. నేను మీ జ్యోతిని. ఈరోజు ఒక కేజీ బాస్మతి రైస్ తోటి దమ్ బిర్యానీ మీ అందరి కోసం చేసి చూపిస్తున్నానండి. పక్కా కొలతలతోటి చూపిస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా బాగుంటుంది ఈ దమ్ బిర్యానీ. మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. ఈ దమ్ బిర్యానీ ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. అంతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఒక్క కేజీ రైస్కి ఒక కేజీ చికెన్ తోటి చికెను ఒక కేజీ అయితే ముక్కలు తగులుతూ నోటికి చాలా రుచిగా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. వన్ కేజీ చికెను శుభ్రంగా నేను నీట్గా సాల్టు పెరిగేసుకొని బాగా చికెన్ కడుక్కున్నాను. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. అలాగే మీ రుచికి సరిపోయినంత సాల్ట్ మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాల్ట్ వచ్చేసి రెండున్నర టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను వన్ కేజీ చికెన్కి. అల్లం వెల్లుల్లి పేస్టు వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా రుబ్బుకున్నదైతే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కారం వచ్చేసి రెండున్నర టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే ధనియాల పొడి వచ్చేసి పెద్ద స్పూన్ తోటి వన్ వన్ స్పూను తీసుకున్నా. గరం మసాలా పొడి వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఈ ముక్కలకి కారము, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ కూడా మంచిగా ముక్కలకి ఫస్ట్ ఇలా పట్టించేసుకోవాలి. ఇలా పట్టించుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకోండి. ఫస్ట్ కొంచెం కొంచెం తీసుకోవాలి, ఇక్కడ నేను చూపించినంత. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం తీసుకోండి. పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకున్నాను అనమాట, కొన్ని పక్కన పెట్టుకున్నాను.
పెరుగు వచ్చేసి ఒక్క కేజీ చికెన్కి నూట యాభై గ్రాములు పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి పెరుగుని. ఇస్కర్తో ఇస్కర్తో కానీ లేదా మజ్జిగ కవంతో కానీ చిలుక్కొని పెరుగు అనేది వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు పెరుగు కూడా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ మనం ఫ్రైడ్ ఆనియన్స్ ముందు చేసి పెట్టుకున్న ఆయిల్ కొంచెం పోసుకున్న దీంట్లో. అలాగే నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయ ఇందులోకి పిండేసుకోండి. ఇత్తనాలు లేకుండా చూసుకొని పిండుకోవాలి. ఇత్తనాలు కనుక చికెన్లో పడ్డాయంటే చికెన్ కొంచెం చేదు వస్తుందన్నమాట. అలా చేదు రాకుండా మనకి ఉండాలంటే నిమ్మరసము ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మరసం పిండేసుకొని అన్నీ కలిపేసాను. ఇప్పుడు శుభ్రంగా ఇలా మిక్స్ చేసుకొని దీన్ని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా నేను. ఎంతసేపు అంటే మన రైస్ మినిమం ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే నేను బాస్మతి రైసు ఫస్ట్ నానబెట్టుకొని పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అవి నానుతూ ఉన్నాయి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని పాత్రలేకి నేను వన్ కేజీ రైస్కి మూడు లీటర్లు వాటర్ తీసుకున్నాను. వాటరు ఎంత ఎక్కువగా ఉంటే మనకి బిర్యానీ అన్నం అనేది అంత బాగా ఫ్రీగా ఉడుకుతుందనమాట. దీంట్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీ చీల్చుకొని వేసుకున్నాను ఈ వాటర్లోకి. అలాగే గరం మసాలా వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే రెండు యాలకులు వేసుకున్నాను. బిర్యానీ ఆకు వచ్చేసి ఒకటి వేసుకున్నాను. చెక్కలు దాల్చిన చెక్క వచ్చేసి చిన్న ముక్క ఇక్కడ చూపించినంత ముక్క వేసుకున్నాను. మరాఠీ మొగ్గ ఒకటి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి అనాస పువ్వు కూడా ఒకటి వేసుకున్నాను. అలాగే సాజీరా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా ఇందులోకి వేసుకున్నాను. చూడండి, ఆయిల్ వచ్చేసి చికెన్లోకి కొంచెం వేసుకున్నాను. ఏ ఆయిల్ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్. దీంట్లో కూడా వన్ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు ఈ వాటర్ ఈ వాటర్ వచ్చి మనం నోట్లో వేసుకొని చూస్తే సముద్రపు ఉప్పు కలిసిన వాటర్ ఎలా ఉంటాయో, సముద్రపు వాటర్ ఎలా ఉంటాయో అలా ఉండాలన్నమాట. నేనైతే దీంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూను సాల్ట్ అనేది ఈ వాటర్లోకి వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది మనకి. అయితే ఇప్పుడు మూత పెట్టేశాను. మనకి ఎసురు కాగాలన్నమాట. బియ్యం వేయాలంటే మరొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకున్నాను. ఆ పాత్రలోకి ఆయిల్ ఒక గరిటె ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ ఐటమ్స్ అన్నీ ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు యాలకులు ఒక మూడు యాలకులు, అలాగే లవంగం మొగ్గలు ఒక నాలుగు, మిరియాలు ఒక పది, అలాగే చిన్న ఇంచి దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ ఒకటి, తర్వాత అనాస పువ్వు ఒకటి, ఇవన్నీ బిర్యానీ. తర్వాత సాజీరా హాఫ్ టేబుల్ స్పూన్ వాటర్లో వేసాం, హాఫ్ టేబుల్ స్పూన్ ఇందులోకి ఆయిల్లోకి వేసేయాలి. ఈ బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ ఆయిల్లోకి వేసేసుకొని చిటపటలాడిపోతుంది, అంటే ఏగుతూ ఉందన్నమాట. దీంట్లోకి ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు ఇలా మధ్యలో నీట్గా తొక్క తొలగించి శుభ్రంగా కడుక్కొని వాటిని సన్నగా కట్ చేసుకొని పొడవుగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు కూడా దీంట్లో వేసుకోవాలి. సాల్ట్ అనేది యాడ్ చేయాలన్నమాట. త్వరగా ఫ్రై అయిపోతాయి. ఆల్రెడీ మనము ఎంత కావాలో అంత వాటర్లో వేసుకున్నాం, అలాగే ముక్కలకి పట్టించాం. సాల్ట్ అనేది చూసుకొని ఒక లిటిల్ అంటే చిన్న చిటికెడంత సాల్ట్ ఉల్లిపాయలు వేగేదానికి మాత్రమే, ఫ్రై అయ్యేదానికి మాత్రమే ఇందులోకి కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు కూడా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు కూడా ఫ్రై చేసుకోండి. నేను హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైసు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అంతా కూడా వంపేసుకోవాలి. ఆయిల్ నేను టోటల్గా ఒక కేజీ చికెన్కి రెండు వందల గ్రాముల ఆయిల్ అనేది పడుతుంది మనకి. ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకునే ఫ్రై చేసుకునేది అదే ఆయిల్లో, అదే ఆయిల్ మనకి బిర్యానీ చేసుకునేదానికి ఇప్పుడు మనకు ఉల్లిపాయలు వేగేదానికి పోసుకున్నాం. అదే ఆయిల్ మనకి చికెన్ పట్టించేదానికి వేసాను. అదే ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ తీసి వాటర్లో కూడా వేసాను. వాటర్లో ఎందుకు వేసానంటే ఎసురులో మనకి బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలన్నీ కూడా ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇందులోకి వేసేసుకున్నాను.
చూడండి, చక్కగా ఫ్రై అయిపోతూ ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి టోటల్గా నేను నాలుగు టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. వన్ స్పూన్ వచ్చేసి మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్లోకి వేసేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి మరిగించే వాటర్లో వేసాను. మిగతాది ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత వేసేద్దాం. అయితే ఇక్కడ ఎసురు పొంగు వచ్చింది, మూత తీసేసాను. ఇందులోకి బియ్యం నానబెట్టుకున్నాను కదా ముందుగా, బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను కాబట్టి ఆ వాటర్ అంతా తీసేసి ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఈ వాటర్లోకి వేసేసుకుంటున్నాను. ఈ ఎసురులోకి మంచిగా రైస్ అంతా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇలాగా కలుపుకోండి. ఇలాగా కలుపుకొని చక్కగా మూత పెట్టండి. పొంగు వచ్చేంత వరకు కూడా మూత ఉంచండి. ఒక పొంగు వస్తే మూత పక్కకు తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు రెండున్నర టేబుల్ స్పూన్ వరకు దీంట్లోకి యాడ్ చేశానండి నేను. టోటల్గా నాలుగు టేబుల్ స్పూన్లు అనేది అల్లం వెల్లుల్లి పేస్టు పడుతుంది మనకి వన్ కేజీ చికెన్ లేకి. చూసారు కదా, వన్ కేజీ. నేను one K G chicken one K G rice తీసుకున్నాను. నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు చక్కగా ఏగిపోయింది కదా మన ఉల్లిపాయ. చూడండి, మసాలాలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీసుకొని వచ్చాను. చక్కగా ముక్కలకు పట్టుకున్నది దీంట్లోకి వేసేసుకున్నాను. వేసుకొని చక్కగా ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకోండి. కొంచెం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుంటే వాటర్ అనేది చికెన్లో నుంచి బయటకు వస్తాయి. ఆ వాటరు అంతా ఇమికిపోయేంత వరకు కూడా ఒక అంటే దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే ఆయిల్లో ఫ్రై చేయండి. ఈ లోపల మనకి రైస్ పొంగు వచ్చింది, చూసుకుందాం. చూడండి, మూత తీసేసి చక్కగా ఉడుకుతూ ఉంది. జస్ట్ మనకి రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది అనమాట. సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్. చూడండి, మెత్తగా కావాల్సిన అవసరం లేదు. ఇలా పొడవు పొడవుగా రైస్ వస్తే సరిపోతుంది మనకి. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు వాటర్ అంతా కూడా వంచేయండి. ఇక్కడ నేను చూడండి ఆ వాటరు నేను ఒక గిన్నెలోకి వంచానండి. ఇలా మనం సిల్లులు గరిటి సిల్లులు అంటే కింద రంధ్రాలు ఉండేది కానీ పెట్టుకున్నారంటే చక్కగా వాటరు కిందకి వెళ్ళిపోతుంది. ఆ వాటర్ పారబోయకుండా ఉంచుకోండి, ఉపయోగపడితే మీ ఏం చేయాలో చెప్తాను లాస్ట్లో. ఇక్కడ నేను పది జీడిపప్పులు, ఒక ఏడు బాదం పప్పులు తీసుకొని ఇలా పొడి చేసి పెట్టుకున్నాను అనమాట మిక్సీలో. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే జీడిపప్పు డైరెక్ట్గా బిర్యానీ పైన రైస్ పైన కూడా వేసేసుకోవచ్చండి. క్లోజ్ మూత క్లోజ్ చేసేటప్పుడు నేనైతే ఇప్పుడు పది జీడిపప్పులు, ఏడు బాదం పప్పులు మిక్సీకి వేసుకొని ఆ పొడి ఇందులోకి కలిపేశాను. బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, అడుగు అంటుతూ ఉంటుంది మనకి, ఎందుకంటే బాదం పప్పు జీడిపప్పు వేసిన తర్వాత కొంచెం అడుగు అంటుతూ ఉంటుందన్నమాట. సో దగ్గరే నిల్చొని చూడండి, వాటర్ కూడా ఎక్కడా లేవు చికెన్లోకి, చక్కగా చూసారు కదా. ఇప్పుడు ఈ రైస్ అంతా మనము ఫైవ్ మినిట్స్ అయిపోయింది. రైస్ అంతా ఒక పక్కన పెట్టేసుకున్నాను వార్చుకొని. సిల్లులు డీస్ అంటారండి మాకు, మా నెల్లూరు సైడ్ అయితే దాన్ని, రైస్ వార్చుకున్న దాన్ని. అలాగే మీరు కూడా రంధ్రాలు ఉండే దాంట్లో రైస్ వార్చుకున్నారంటే చక్కగా వాటర్ కిందకి వెళ్ళిపోయి పొడి పొడిలాడుతూ రైస్ వస్తుందన్నమాట. నేను ఇప్పుడు ఆ చికెన్ మీద ఇలాగా ఈ రైస్ అంతా కూడా ఎత్తిపోసేస్తున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అలా కర్రీ పైన వేసేసుకున్నాను. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఈ రైస్ వేస్తున్నాను అనమాట. ఈ రైస్ అయితే కొంచెం ఎక్కువైంది. నేను వన్ కేజీ కన్నా ఒక గుప్పిడన్ని బియ్యము ఎగస్ట్రా వేసాను. సో కొద్దిగా ఈ పాత్రలో ఎక్కువైపోయిందనమాట. మీరు మాత్రం కేజీ చికెన్కి కేజీ రైస్ వేసుకోండి, మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ అంతా వేసిన తర్వాత మనకి మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇక్కడ నేను ఎంత చూపిస్తున్నానో మీకు అర్థమవుతూ ఉంటుంది, అంత మాత్రమే వేసేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను, గేదె నెయ్యి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఆవు నెయ్యి మీకు అలవాటు ఉంటే ఆవు నెయ్యి కూడా బిర్యానీలోకి చాలా రుచిగా ఉంటుంది. అలవాటు లేని వాళ్ళైతే గేదె నెయ్యే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గేదె నెయ్యే వేసాను. బిర్యానీకి గేదె నెయ్యే టేస్ట్ ఉంటుంది. కొంతమంది దగ్గర ఆవు నెయ్యి కూడా హెల్త్కి మంచిదని తినేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నా. ఒక ఈ బౌల్ నిండుగా కాంచిన పాలు తీసుకున్నాను, వేడివేడి పాలు. ఆ పాలల్లోకి కొంచెం కుంకుమ పువ్వు వేసుకున్నాను.
కుంకుమ పువ్వు వేసుకున్నాను, ఆప్షనల్ మాత్రమేనండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే పాలల్లో కొంచెం పసుపు వేసి పోసేయండి. సో చూసారు కదా, మైదా ఇలా చుట్టూతో పెట్టేసి మూత ఈ విధంగా క్లోజ్ చేస్తున్నాను. ఎక్కడా కూడా బయటకు ఆవిరి వెళ్ళిపోకుండా ఇలా క్లోజ్ చేసి ఈ మూతపై నేను అన్నం వార్చిన వాటర్ ఉన్నాయి చూసారా, ఆ వాటర్ ఒక పాత్ర పాత్ర పైన పెట్టేస్తాను బరువు కోసం. ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఆ క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, నిజంగా కూడా. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి, పెంకు పెట్టండి. దోశ పోసుకొని వేస్ట్ అయిన పెంకు ఉంటుంది కదా మీ దగ్గర, ఆ పెంకు కింద పెట్టండి. కింద పెట్టి బాగా ఈటెక్కిన తర్వాత ఈ బిర్యానీ ఇప్పుడు క్లోజ్ చేసిన బిర్యానీ తీసి ఆ పెంకు పైన పెట్టండి. ఇది అస్సలు మర్చిపోకండి. అప్పుడు చక్కగా ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టండి, ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టండి, పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టండి. టోటల్గా ట్వంటీ మినిట్స్. ట్వంటీ మినిట్స్ తర్వాత ఆ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు డిస్టర్బ్ అస్సలు చేయకండి. ఆ తర్వాత మనకి చూడండి పొడి పొడులు ఆడుతూ వచ్చింది బిర్యానీ. ఈ బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో మీరు చూస్తూ ఉన్నారు కదా. అసలు మెతుక్కి మెతుక్కి అస్సలు అంటుకోలేదు, ముక్కలు కూడా మంచిగా కుక్ అయిపోయాయి. మీరు అస్సలు మర్చిపోకండి అండో, నేను చెప్పింది మాత్రం ఏంటంటే దోశ పోసే పెనుము పనికిరాంది మీ దగ్గర ఉంటే ఆ పెనుము పెట్టండి. ఆ పెనుము పెట్టి ఆ పెనుము బాగా హీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇప్పుడు మనం క్లోజ్ చేసాం కదా, ప్రాసెస్ అంతా చేసి ఆ పాత్ర పెట్టేయండి. హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పెట్టండి, మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పెట్టండి, లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పెట్టండి. ట్వంటీ మినిట్స్కి చక్కగా బిర్యానీ కుక్ అయిపోతుంది, ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ మనం బాయిలర్ కోడి తీసుకున్నాం కాబట్టి చాలా బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి ముక్కలు. సో ఇప్పుడు మా బాబు ఆగలేక బిర్యానీ వేసేసుకొని తినేసాడు. నేనైతే కొంచెం వేసుకున్నా ఇక్కడ టేస్ట్ చేద్దామనేసి. చూసారు కదా, మనం మైదాతో క్లోజ్ చేసేసాం, గాలి ఎక్కడా పోకుండా బయటికి ఆవిరి. అప్పుడు మనం అన్నం వార్చిన వాటర్ వేడిగా ఉండేయే దానిపైన పెట్టేసాం మూత పైన, చక్కగా దమ్ అయిపోయింది. సో నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పక్కా కొలతలతో చెప్పాను కదా, ఒక కేజీ చికెన్కి కేజీ రైస్కి పర్ఫెక్ట్గా. ఇప్పుడు నేను చికెన్ కర్రీ కూడా చేశాను కానీ అది ఆ వీడియో అనేది లెంత్ అయిపోతుందని దీంట్లో చూపించలేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒట్టి పెరుగు చట్నీతో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ చూ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి